ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబో సందేశం ఏమిటంటే, బిడ్డ, ఈ గురువారం రోజు చూసిన వెంటనే నా నుదుటిని తాకు, నీకు ఒక మంచి శుభవార్తను అయితే తెలియజేయబోతున్నాను. నువ్వు కోరింది నీకు ఇవ్వాలని వచ్చాను తల్లి అని బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఆ సందేశం తెలియజేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. బాబా, నాకు నిత్య ఇలానే చెబుతున్నావు, ఇది చేస్తే నాకు మంచి జరుగుతుంది, అది చేస్తే నాకు మంచి జరుగుతుంది అని. కానీ ఏ రోజు కూడా నాకు మంచి జరిగింది లేదు, ఈ నా బాధలు తీరింది లేదు. ఈ బాధలతో నేను ఇంకెంతకాలం బాధపడుతూ ఉండాలి తండ్రి? ఇంకా సమయం గడిచే కొద్దీ నాకు సమస్యలు ఎక్కువ అవుతూనే ఉన్నాయి, కానీ తగ్గే పరిష్కార మార్గం మాత్రం కనిపించట్లేదు తండ్రి అని నీవు నిత్య నన్ను వేడుకుంటూనే ఉన్నావు, నాకు చెబుతూనే ఉన్నావు కదా బిడ్డ. బిడ్డ, నీ తప్పు లేకుండా నిన్ను అందరూ నిందిస్తున్నారు అని బాధపడుతూ ఉన్నావు కదా. ఆ నిందలను మోయడం ఎందుకు చెప్పు? ఏ తప్పు నీవు చేయనప్పుడు, అది తప్పే కాదు అని నీకు తెలిసినప్పుడు, ఎవరు బాధ పెట్టినా సరే నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకానప్పుడు కాలమే వారికి శిక్ష పడేలా చేస్తుంది. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కానీ కాలమే వారికి సమాధానం చెబుతుంది. వారి యొక్క గుణాలను, నిజస్వరూపాలను ఏదో ఒక సమయంలో బయటపడేలా చేస్తుంది తల్లి. ఎవరిని కూడా నీవు గుడ్డిగా నమ్మకు. నీకు ద్రోహం చేసేవారు నీ వెన్నంటే ఉంటారు. నీవు కొంచెం చనువుగా మాట్లాడేసరికే అంతా నావారే అనేసి నీవు నమ్ముతున్నావు. నీవు ఎవరికి అయితే గుడ్డిగా నమ్ముతావో వారే నీకు నమ్మక ద్రోహం చేస్తున్నారు. కాబట్టి బిడ్డ, ఈ రోజు నుండి నీవు మాత్రం ఎవరిని గుడ్డిగా నమ్మకు. నీ జీవితంలో నీ సమస్యల గురించి ఎవరితోనూ చెప్పకు. గుడ్డిగా ఎవరిని నమ్మి అంతా నావారే అనేసి వారికి మాత్రం పంచుకోకు తల్లి. ఎందుకంటే వారు నీ దగ్గర నీ ముందుగా నీతో నటిస్తూనే ఉంటారు. బయటికి వెళ్ళి మాత్రం నీ గురించి హేళన చేస్తూ అందరితోనూ చెబుతూ ఉంటారు. కాబట్టి నీ మంచి కొరకే చెబుతున్నాను తల్లి, ఎవరిని గుడ్డిగా నమ్మకు. నీ యొక్క జీవిత సమస్యల గురించి ఎవరికోనూ చెప్పుకోకు తల్లి. బిడ్డ, నీవు ఎంతో కాలంగా విపరీతమైన కష్టాలను అనుభవిస్తున్నావు. నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా ఆ కష్టాలు తొలగిపోయేటటువంటి మార్గం మాత్రం నీకు కనిపించడం లేదు కదా, అవునా? సంపద కోసం నీవు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా వృధా అయిపోతుంది.
నీ యొక్క కష్టకాలాన్ని నేను ఎలా పరీక్షించాలా అని నేను కూడా ప్రయత్నిస్తూనే ఉన్నాను బిడ్డ. ఇది అంతా కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. కానీ ఈరోజు నీకు తప్పకుండా నీ యొక్క ప్రయత్నాన్ని ఒక దారిగా అయితే కనబడేలా చేస్తాను. నీవు ఎంచుకునేటటువంటి మార్గంలో వెళ్ళే నీ కష్టాలను, నీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. నీ యొక్క ఆ ప్రయత్నానికి నీకు మంచి ఫలితం వచ్చేలా నేను చేస్తాను కదా. ఇక నీ యొక్క పరీక్షాకాలం నేటితో అయితే తొలగిపోతుంది. కాబట్టి నీవు అనుకున్న విధంగానే జరగబోతుంది. ఇక నీ నుండి నీ యొక్క జీవితంలో సమస్యలు అనేవే రానివ్వను తల్లి. అయితే నీకు ఒక ఉపాయం చెబుతాను, వింటావా? అది ఎందుకు చెబుతున్నానో తెలుసా? నీకు ఎన్ని కష్టాలు సమస్యలు ఎదురైనా కానీ నీవు ధైర్యంగా పట్టుదలతోటి నీ యొక్క ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే వచ్చావు. బాబా, నాకు ఏమిటి ఈ పరిస్థితి, నా యొక్క సమస్యలకు తావే లేదా అని నీవు ఎప్పుడూ కూడా నన్ను అడిగింది కూడా లేదు. నీ యొక్క పనిలో కష్టపడడం తప్ప నీకు వేరే ధ్యాసే ఉండదు. అందుకే నేను నీ పట్ల నీ యొక్క ప్రయత్నానికి త్వరగానే ఫలితం ఇవ్వబోతున్నాను. ఇన్ని రోజులు కూడా నీవు బాధపడుతున్నావు, నీ సమస్యలు అన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటున్నావు. ఇక నీకు ఎటువంటి బాధలు ఉండవు. నిత్య నా నామస్మరణ మాత్రం మర్చిపోకు తల్లి. నీ యొక్క సమస్యలను ఎలా ఎదుర్కోవాలో తెలియనప్పుడు మాత్రం భగవంతుని యొక్క పాదాలను గట్టిగా పట్టుకో. దానికి తగ్గ ఆలోచనలు తప్పకుండా మీకు దొరుకుతుంది. ఇలా చూడు, నీవు ఎదురు చూస్తున్నటువంటి మంచి రోజులు వస్తున్నాయి, వచ్చాయి కూడా తల్లి. నీ యొక్క సమస్యల నుండి, నీ బాధల నుండి గట్టెక్కించేందుకు నీకు మంచి శక్తిని అయితే నేను కలగజేస్తున్నాను తల్లి. కేవలం నీవు ధర్మ మార్గంలో సాగుతూ ఉండు. నీకు మంచి మార్గం చూపుతాను బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ ధర్మమే నీకు రక్షగా నిలబడుతుంది. నీవు ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటే అదే నీకు శ్రీరామ రక్షగా తోడవుతుంది. ప్రతి ఒక్క బంధాన్ని చివరి బంధంగా భావించి అప్పుడే నీవు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని కూడా నీవు చివరి క్షణంగా భావించు. అప్పుడే నీకు మనిషి విలువ అనేది తెలుస్తుంది. ఏ బంధం పట్లనైనా నీవు అమితమైన ప్రేమను పంచుకోరాదు. నీవు పెంచుకున్న ప్రేమ వల్లనే నీకు అది దూరం అవుతుంది బిడ్డ. ప్రపంచంలో ఇంతమంది ఉన్నా కేవలం కొంతమందితోనే మనకు ఆ బంధం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి మేధస్సుకి కూడా అంతుచిక్కని పరమార్థం ఉంటుంది. ఈ జన్మలో పరిచయం అయ్యే ప్రతి ఒక్క వ్యక్తి నుండి గత జన్మలో ఏదో ఒక పరిచయం ఉంటుంది. ఒకరు నీకు చెడు కలిగించినంత మాత్రాన వారికి నీవు చెడు చేయాలి అనే అవసరమే లేదు. ఆ యొక్క ఆలోచన కూడా నీ దరికి చేరనివ్వకు. వారి కర్మానుసారం వారే అనుభవిస్తారు తల్లి. నీకు ఒక ఉదాహరణ చెప్పనా? నిర్మలంగా ఉన్న కొలంలో ఒక రాయి విసిరితే అది ఆ నీటిని తాకిడికి కలిగి తద్వారా కొంతసేపటికి యథార్థ స్థితికి వస్తుంది.
ఆ రాయి మాత్రం కొలను యొక్క అడుగు బాగానే ఉండిపోతుంది. అదేవిధంగా తల్లి, శత్రువునైనా క్షమించే గుణం నీలో ఉండాలి. అదే మనకు మేలు జరిగేలా చేస్తుంది బిడ్డ. ఇకపై వీటి అన్నిటినీ పట్టించుకోకు బిడ్డ. నీ యొక్క సమస్యలు అన్నీ త్వరలోనే నెరవేరబోతున్నాయి. నీ బంధాలను నీ కొరకే, నీ వారే, నీ యొక్క శ్రేయస్సు కొరకే వారే నీ వద్దకు వచ్చి చేరుతారు తల్లి. నీవు కోరుకున్న విజయం నీకు దరిచేరబోతుంది. నీ యొక్క సమస్యలు అన్నిటికీ కూడా పరిష్కారం అతి చేరువలోనే ఉంది తల్లి. నీ యొక్క విజయం అందరిలోనూ గర్వపడేలా ఉంటుంది బిడ్డ. అలాంటి విజయాన్ని నీకు దక్కేలా చేస్తాను. నీ యొక్క సమస్యలు అన్నిటికీ నేనే మార్గం చూపుతాను బిడ్డ. అలాగే నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్క సంఘటన, అలాగే ప్రతి ఒక్క సమస్య నీకు ఏదో ఒక అనుభవాన్ని నేర్పిస్తూనే ఉంటాయి. కాలం ఒక మంచి గురువు లాంటిది. మీరు మీ వంతు ఏ ప్రయత్నం చేయకుండా అంతా భగవంతుడే చేయాలి అనుకునేటటువంటి ఆ యొక్క భావనతో మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవడం మాత్రం మీకు మంచిది కాదు. మీ యొక్క ప్రయత్నం మీరు చేస్తూనే ఉండాలి బిడ్డ. అప్పుడే మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మీ యొక్క ప్రయత్నానికి మంచి ఫలితం దక్కేలా నేను చేస్తాను బిడ్డ. నీవు చేసేటటువంటి చిన్న ప్రయత్నం నీవు జీవితంలో ఏమి చేయాలి అని అనుకుంటున్నావో అది జరిగేలా చేయగలుగుతావు. కాబట్టి నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ అండగా ఉంటాయి. ఎప్పుడూ మీ వెన్నంటే ఉంటాను బిడ్డ. కానీ అవి వెంటనే నెరవేరవు. నీ యొక్క పూర్వజన్మ కర్మల వల్ల కొంత సమయం పట్టవచ్చు. కానీ అది మీరు ఎవ్వరూ కూడా అర్థం చేసుకోరు, నన్నే నిందిస్తూ ఉంటారు. కాబట్టి ప్రయత్నం నీ వంతు, ఫలితం నా వంతు బిడ్డ. ఇది తెలుసుకో. సంతోషంగా ఉండండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. సో ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Please subscribe my channel.